హలో పిల్లలు, welcome to my channel Shannu kids stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఈగ మరియు దాని పేరు. సరేనా? అనగనగా ఒక ఊళ్ళో ఒక ఈగ ఉందంట. ఆ ఈగ ఒకరోజు ఇల్లు అలుక్కుంటూ దాని పేరు మర్చిపోయిందంట. అయ్యయ్యో, నా పేరేంటి, నా పేరేంటో గుర్తు రావట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటే దానికి ఒక దోమ కనిపించిందంట. అయితే దోమ దగ్గరికి వెళ్ళి, దోమ దోమ నా పేరేంటో నీకు తెలుసా అని అడిగిందంట. అడిగితే నీ పేరా నాకు తెలీదు అని అందంట. మరి నాకు ఎలా తెలుస్తుంది, నా పేరే మర్చిపోయాను నేను అనని అనిద్దంట. అంటే సరే, అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ ఉంది, ఆ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి అడుగు అని చెప్పిద్దంట. పేదరాశి పెద్దమ్మ పేదరాశి పెద్దమ్మ నా పేరేంటో నీకు తెలుసా అని అడిగిద్దంట. అంటే నీ పేరేంటో నాకు తెలీదు అనని అనిద్దంట. అంటే మరి నా పేరు ఇంకెలా తెలుస్తుంది అని అంటే, అక్కడ నా కొడుకున్నాడు, నా కొడుకు దగ్గరికి వెళ్ళి అడుగు అనిద్దంట. పేదరాశి పెద్దమ్మ పెద్దమ్మ కొడుక నా పేరేంటి అనని అడుగుతుందంట. అంటే నీ పేరు నాకు తెలీదు అని చెప్పి చెప్తాడంట. చెప్తే సరే ఏం చేయాలా అనుకుంటే, నా చేతిలో ఉన్న గొడ్డలిని అడుగు, నేను గొడ్డలు పట్టుకొని ఉన్నాను, దానికి తెలుసేమో అని చెప్పి చెప్తాడంట. పేదరాశి పెద్దమ్మ పెద్దమ్మ కొడుక కొడుకు చేతిలోని గొడ్డల నా పేరేంటో నీకు తెలుసా అని అడిగిద్దంట. అంటే నాకు తెలీదు, నేను నరికే చెట్టును అడుగు, చెట్టుకు కానీ తెలిసేమో నీ పేరు అని చెప్తుందంట. పేదరాశి పెద్దమ్మ పెద్దమ్మ కొడుక కొడుకు చేతిలోని గొడ్డల గొడ్డలు నరికే చెట్ట నా పేరేంటి అని అడిగిద్దంట. అంటే ఏమో నాకు తెలీదు, నా కింద నీరుంది, ఆ నీటిలో నీరు నడుగు అని చెప్పేసి అనిద్దంట. సరే అని పేదరాశి పెద్దమ్మ పెద్దమ్మ కొడుక కొడుకు చేతిలోని గొడ్డల గొడ్డలు నరికే చెట్ట చెట్టు కింద నీరా నా పేరేంటి అని అడిగిద్దంట. అంటే నీ పేరేంటో నాకు తెలియదు, నా నీటిలో ఉన్న చేపను అడుగు అందంట. అంటే పేదరాశి పెద్దమ్మ పెద్దమ్మ కొడుక కొడుకు చేతిలోని గొడ్డల గొడ్డలు నరికే చెట్ట చెట్టు కింద నీరా నీటిలోని చేప నా పేరేంటి అందంట. అంటే అయ్యయ్యో నీ పేరు నీకు తెలీదా, అలా ఎలా మర్చిపోయావు, నీ పేరు ఈగ, ఇంకా ఇంటికి వెళ్ళు జాగ్రత్తగా అని అనిద్దంట. అక్కడ చాలా సంతోషంతో ఇంకా ఈగ వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిద్దంట. ఓకేనా పిల్లలు, ఈ కథ నచ్చిందా మీకు? నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.